ఉగాది పండుగ పూట భక్షాలు తినకుండా మరీ ఇల్లు కూల్చే డ్యూటీ చేశారు మున్సిపల్ అధికారులు. పెద్దపల్లిలోని భూమానగర్లోని ఉగాది పండుగ పూట అక్రమ కట్టడాల పేరుతో ఓ ఇంటిని ఏకనామం పెట్టారు. అన్ని అనుమతులతో ఇరవై ఏళ్ల కింద నిర్మించుకున్న ఇల్లును అధికారులు కూల్చేయడంతో పండుగ పూట కట్టుబట్టలతో రోడ్డున పడిన ఆ కుటుంబం తమకు న్యాయం చేయాలని మీడియా ముందు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
మనకు తెలిస్తే మస్తు ఉండేది.
ఆయన ఒక ఆయన వచ్చిండు విలేకరు వస్తే నడు నడు.
మాట్లాడితే మాట్లాడేది ఉండే.
పదిలో
రెండు వేల పదిలా అంటే పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటానా? ఎడబెట్టినావు.
అన్నకి తీయమన్నా.
కావాలి లెక్క బోర్లు అన్నీ అవతల వారే. ఎక్కించింది లంజదాని వాడికి.
కలెక్టర్ ఆఫీస్కి పోయి, కలెక్టర్ ఆఫీస్కి పోయి తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయి,
పది.
అది దాని ప్లాట్ దొరకలేదని.
నేను రెండు వేల రెండు వేల పదకొండులో పదిలో పర్మిషన్ తీసుకున్నా, ఇల్లు కట్టుకున్నా, ఇంటి పన్ను కడతానా, మున్సిపాలిటీ ఇంటి పన్నుతోటి కట్టుకుంటానా ఉంటానా. నాకు నోటీసులు ఇవ్వలేదు, ఏం లేదు. నా ఇల్లు కూలగొట్టిర్రు వచ్చి. నాకు నోటీసులు ఇవ్వలేదు. కోర్టు నుంచి నీకు ఇరవై నుంచి నడుతుంది కదా, నీకు ఇరవై ఏళ్ళ నుంచి నడిచినప్పుడు నీకు నోటీసులు ఇచ్చి ఉండదు, ఏముండదు, డైరెక్ట్ కూలగొడతామని అన్నారు. పోలీసులు గిట్ట వాళ్ళందరూ వచ్చారు, సారే గౌడు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి నిలబెట్టి ముల్లెలను వాళ్ళే చదిరి ముల్లెలు కట్టి ఆడ పడేసారు. పోయాను. మరి నేను ఎక్కడ పోవాలి సార్, ఇట్లా ఉన్న పరంగా ఇట్లా మరి ఇంట్లో చంపుతారా అని అంటే, చంపడం లేదు బాబు, నువ్వు నీకు రూమ్స్ ఎప్పుడు తప్ప అన్నాడు పోలీసు ఆయన. అందువల్లే సరే అని ఊకున్నా నేను. ఊకుంటే అది మళ్ళీ నువ్వు మళ్ళీ బాబు నువ్వు కూర్చో నువ్వు కూర్చో అని మొత్తం సామాన్ అన్నీ తీసుకొచ్చి ఆడ పడేసారు. మొత్తం ఎక్కడెక్కడ అక్కడెక్కడ దేవుని పెట్టుకున్నది, తినే భక్ష్యాలు కూడా అవతల పడేసారు, నడిచి పడేసారు, అంగడి అంగడి చేసారు.
అసలు కూలగొట్టడానికి గల కారణం ఏంది? ఎందుకు కూలగొట్టారు వాళ్ళు?
వాళ్ళు రెండు వందల నలభై నాలుగు గదాలు నాది, రెండు వందల నాలుగు గదాలు వాళ్ళది.
ఎవరిది?
మన్నెపల్లి రాజమౌళి ఏసుమని వాళ్ళది. రెండు వందల రెండు వందల నాలుగు గదాలు రెండు వందల నాలుగు గదాలు వాళ్ళది. వాళ్ళది నాదే ఇదే జాగా అని నాది కదా. నేను రెండు వందల నలభై నాలుగు పర్మిషన్ నేను తీసుకున్నా మున్సిపాలిటీలో. రెండు సార్లు తీసుకున్నా. అప్పుడు ఒకసారి తీసుకుంటే మా బిడ్డ పిల్ల ఏంది తీసుకు మళ్ళీ కట్టలేదు, మళ్ళీ తర్వాత మళ్ళీ తీసుకున్నా, మళ్ళీ కట్టినా. ఇక అప్పుడు కడితే ఏం చేసారు వాళ్ళు, పోలీసు కూలగొట్టిర్రు. పిల్లలు కూలగొడితే దాన్ని మళ్ళీ పోలీసులు పోతే సిఐ అభిఖాన్ ఉండే, ఆయన నీ కాగితాలు తెచ్చుకోరన్న వాళ్ళే తీసుకుపోయినాం. తీసుకుపోతే వాళ్ళు నాది కాదు సారు వాళ్ళది కానీ వాళ్ళు చెప్పారు. ఇక కట్టుకోపోమన్న వాళ్ళు కట్టుకున్నా. అప్పటి నుంచి ఎవరు రాలేదు. ఇక మళ్ళీ కట్టుకున్నాక కేసేసారు.
ఇప్పుడు వాళ్ళకి అమ్మింది ఎవరు, నీకు అమ్మింది ఎవరు?
మాకు అమ్మింది నారాయణ షా, ఏల్పల సుదర్శనం అమ్మిండు నారాయణ షాకు. అదే ఏల్పల సుదర్శనం వాళ్ళకి అమ్మిందట. వాళ్ళకి అమ్మిందంటే వాళ్ళకి అమ్మింది వేరే, వీళ్ళకి అమ్మింది వేరే అని చెప్పిండు. అదే జాగా ఇది ఇదే జాగా నీకు కావాలని చెప్పినంటే నాకు కోర్టు చెప్పింది ఇదే జాగా అని అన్నారు. కొలిపియాలంటే కొలిపించరు, అవన్నీ ఏం లేదు, ఆ కోర్టే చూసుకోవాలి మీరు. అప్పుడు చెప్పింది ఏం చెప్పారు మీరు అంతే ఉన్నది, అది ఇదే జాగా అని చెప్పిందంటారు. అంటే రెండు వందల నలభై నాలుగు సార్ మాది, నేను నేను అద్దులో ఉన్నది, నాకు పర్మిషన్ ఇచ్చిండ్రు అన్న అవన్నీ అయిపోయినాయి. కోర్టు తీర్మానం అయిపోయింది. జడ్జి తీర్మానానికి మనం ఎవ్వరేం చెప్పేది లేదు, ఇవ్వలేం మేమైనా ఇప్పుడు అది మీరే మీరు చెప్పిన ఏమేది లేదు అని అయితే నిలబెట్టి కూలగొట్టు రోడ్డు మీద పడేసారు. కాదు వాళ్ళ కన్ను అలవాటు.